Vaishu five eight five eight collections. ఈరోజు కలెక్షన్ వచ్చేసి పట్టు కలెక్షన్ తీసుకొని వచ్చానండి. పట్టు కలెక్షన్లో నేను చూపించే కలెక్షన్ మా నేను చూపించే శారీ మాత్రం గద్వాల్ పట్టు శారీ అండి. సెమీ గద్వాల్ పట్టు శారీ. శారీ మొత్తం ఈ విధంగా పేస్టల్ కలర్లో ఇచ్చారండి. Light colour, light ash colour and dark colour బ్రౌన్లో ఇచ్చారు. శారీ పై బార్డర్ బార్డర్ వచ్చేసి ఈ విధంగా నైన్ ఇంచెస్ బార్డర్ ఇచ్చి టెంపుల్ డిజైన్ ఇచ్చారండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా చిన్న చిన్న బూటీస్తో కవర్ చేశారు. అండ్ పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ దీని లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. చాలా లైట్ వెయిట్ శారీ అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ వెయిట్ శారీ అండి. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. డిజైన్ డిజైన్ మొత్తం కావాలనుకున్న వారు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి two thousand two thousand two hundred fifty rupees అండి. అండ్ నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ వచ్చేసి దీంట్లోనే ఆనియన్ కలర్ అండి. ఆనియన్ కలర్లో బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు పార్ట్ వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారు. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా ఉందండి. చిన్న చిన్న బూటీస్తో కవర్ చేశారు. ఎక్సలెంట్గా ఉందండి శారీ. కలర్ కాంబినేషన్ కూడా మొత్తం పేస్టల్ కలర్స్ అండి. ఈ శారీస్ వచ్చేసి చాలా లుక్ వైజ్గా చాలా బాగుంది. హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇది. ఎక్సలెంట్ ఉందండి శారీ కాంబినే కలర్ కాంబినేషన్ కూడా. Then next మా షాప్కి డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే మా షాప్ అడ్రస్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ చింతపల్లి మండలం, విలేజ్ వచ్చేసి మాల్ అండి. నియర్ బస్ స్టాప్ దగ్గర మా షాప్ అయితే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి డార్క్ కలర్ అండి. డార్క్ డార్క్ గ్రీన్కి ఈ విధంగా రిచ్ పళ్ళు ఇచ్చారు. పింక్ కలర్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉందండి పళ్ళు పాటు ఇది. Then next blouse వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం చిన్న చిన్న బూటీస్తో కవర్ చేశారు. శారీ మొత్తం ఈ విధంగా చిన్న చిన్న బూటీస్తో కవర్ చేశారండి. ఎక్సలెంట్గా ఉంది శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ వచ్చేసి light Rama green colour sari అండి. బార్డర్ వచ్చేసి ఈ విధంగా గ్యాప్ బార్డర్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ శారీ మొత్తం ఈ విధంగా చిన్న చిన్న బూటీస్తో కవర్ చేశారండి. పళ్ళు పార్ట్ వచ్చేసి పింక్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి plain blouse. And next sari ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. కావాలనుకున్న వారు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఎక్సలెంట్గా ఉందండి ఇది కూడా. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి కంచి పట్టు శారీ అండి. ఇది డార్క్ కలర్లో ఉంది. డార్క్ కలర్కి dark Ram dark maroon colour border అయితే ఇచ్చారండి. ఈ విధంగా వచ్చింది బార్డర్. నీట్గా ఉంది. బార్డర్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. లైట్ వెయిట్ అండి. బార్డర్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు పింక్లో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఆల్సో పింక్ కలర్లో ఉందండి. నెక్స్ట్ దీని ఓవరాల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. బార్డర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ కలర్, ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్గా ఉంది. ఇందులో కలర్ వచ్చేసి ఇంకో కలర్ ఉంది, లైట్ కలర్లో ఇచ్చారండి. ఇందులో సేమ్ కంచిపట్టు శారీని బార్డర్ మాత్రం ఈ విధంగా ఉంది. లైట్ కలర్, పేస్టల్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారండి, పింక్లో ఇచ్చారు. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది శారీ. టోటల్గా ఈ విధంగా ఉందండి. నెక్స్ట్ అనదర్ శారీ వచ్చేసి రామా గ్రీన్కి గ్యాప్ బార్డర్లో శారీ అండి ఇది. శారీ మొత్తం చిన్న చిన్న లైన్స్ ఇచ్చారండి. లైన్స్ ఇచ్చి గ్యాప్ బార్డర్ ఇచ్చారు. నైన్ ఇంచెస్ బార్డర్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ బ్రైడల్ కలెక్షన్లో వన్ శారీ అయితే ఉంది. లైట్ వెయిట్ అండి ఇది కూడా. బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం ఈ విధంగా షైనింగ్లో ఉంది శారీ. అండ్ నెక్స్ట్ పళ్ళు పార్ట్ వచ్చేసి రెడ్ కలర్ పళ్ళు ఇచ్చి రిచ్ పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ అండి. బ్రైడల్ కలెక్షన్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి four thousand five hundred only. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.